పోలీస్ స్టేషన్లో on eighth of the December eight December twenty twenty three రోజు మనకి జగదీష్ మార్కెట్లో ఉన్న ఒక షాప్ నుంచి మనకి పిటిషన్ వస్తుంది, అబ్దుల్లా విరానీ అని ఆ, తరపు నుంచి. పిటిషన్లో ఆ, అతనికి వాట్సాప్లో గుజరాత్ నుంచి ఒక పర్సన్ కాంటాక్ట్ అయ్యి మాకు హండ్రెడ్ అండ్ సెవెన్ ఐఫోన్స్ కావాలి అని చెప్పేసి పర్చేస్ ఆర్డర్ పెడతాడు. వీళ్ళ హండ్రెడ్ అండ్ సెవెన్ ఐఫోన్స్ అనేవి వీళ్ళు ప్యాక్ చేసి గుజరాత్ పంపించడం జరుగుతుంది. అదే వాళ్ళు పేమెంట్ చేస్తాను అని చెప్పేసి వీళ్ళని మభ్యపెట్టి ఆ పార్సల్ అనేది తీసుకుంటారు. ఆ ఎల్ఆర్ నెంబర్ కూడా వీళ్ళు ఇయ్యను అంటే లేదు లేదు మీకు ఇస్తాం మేము కంపల్సరీగా అని చెప్పేసి వీళ్ళని మోసం చేసి ఆ ఫోన్స్ అనేవి డెలివరీ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తారు, అబ్స్కాండింగ్. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా వాళ్ళు దొరకరు. అయితే మన మన పోలీస్ స్టేషన్కి ఎయిత్ రోజు వచ్చి ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మనం crime number three hundred and twenty three hundred by three one three by twenty త్రీలో under section four twenty I P C మనం ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత ఆ ఫోన్ నెంబర్స్ ద్వారా మనం మొత్తంగా వర్కౌట్ చేసి ఏసీపీ గారు, సిఐ గారు, ఎస్ఐ సుధాకర్ వీళ్ళందరూ టీమ్గా ఫామ్ అయ్యి Sudhakar along with his team వీళ్ళిద్దరు కలిసి గుజరాత్ వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత బేస్డ్ ఆన్ ఇంటెలిజెన్స్ మనం అక్కడ నుంచి ఆ అక్యూజ్డ్ ఏ వన్ విపుల్ ఉంటాడు, ఏ టూ నీరవ్ నీరవ్ మనము అక్కడ ఇన్ఫర్మేషన్ మీద వర్కౌట్ చేసి ఏ టూని పట్టుకుంటాము. ఏ టూ దగ్గర ఏ టూ పొజిషన్ నుంచి మనం హండ్రెడ్ అండ్ టూ మొబైల్స్ వరకు సీజ్ చేస్తాము. The entire worth of the mobile seized are sixty roughly sixty four lakhs. ఇవన్నీ ఐఫోన్ థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి. అయితే మనం ఆ రోజు ఆ థర్టీ ఎయిత్ రోజు ఈ విపుల్ని అరెస్ట్ అరెస్ట్ చేసిన తర్వాత, విపుల్ కాదు నీరవ్ జరిగిన తర్వాత మళ్ళీ ఇవాళ మనం పోలీస్ కస్టడీ తీసుకున్నాము. నిన్న పోలీస్ కస్టడీ వచ్చింది. మళ్ళీ ఇన్ఫర్మేషన్ మీద వర్కౌట్ చేసుకొని ఈ మిగతా ప్రాపర్టీ ప్లస్ ఈ ఏవన్నీ కూడా మనం త్వరలో పట్టుకుంటాము. సో దీని అన్నిటికీ కూడా ఏసీపీ గారు ప్రాంప్ట్గా టీం ఫామ్ చేసి ఎస్హెచ్ఓ గారు, ఏసీపీ గారు సుధాకర్ని అక్కడ పంపుకొని ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళు వెళ్ళి పట్టుకొని వర్కౌట్ చేయడం జరిగింది. So I congratulate Sudhakar and his team. మేము వెరిఫై చేస్తున్నాము. This is the first offence. కాకపోతే మోడస్ ఆపరాండి అయితే ఇదే, మేము డెలివరీ ఇస్తాము మీకు అని చెప్పేసి, మీకు డబ్బులు ఇస్తామని చెప్పేసి ఫస్ట్ డెలివరీ తీసుకుంటారు, దాని తర్వాత డబ్బులు.